అందరికీ నమస్తే అండి. ముందు వీడియోలో చెప్పాను కదండి రూమ్ కోసం వెయిట్ చేస్తున్నామని. మాకైతే మా నెంబర్ అయితే వచ్చేసిందండి. ఇంకా అక్కడ వచ్చేసి ఒక చిన్న టోకెన్ ఇచ్చారు. మేమైతే ఆ టోకెన్ తీసుకుని ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం వచ్చేసి రూమ్ కి 50 రూపీస్ ఎక్స్ట్రాగా 500 కట్టాలండి. మళ్ళీ మనకి అకౌంట్ లకి మనం రూమ్ ఖాళీ చేసిన తర్వాత ఒక 4-5 డేస్ ఆ 500 రూపీస్ అనేది మన అకౌంట్ లకి వేస్తారనమాట. అక్కడ రూమ్ గానీ సింగిల్ గా వెళ్ళినా లేదా ఫ్యామిలీ లేకున్నా మ్యారేజ్ లేకున్నా వెళ్ళినా అలాంటి వాళ్ళకి ఇవ్వరండి. ఫ్యామిలీతో వెళ్తేనే రూమ్ అనేది ఇస్తారనమాట. లోపలికి వెళ్ళేసి అమౌంట్ పే చేసి అక్కడ రిసిప్ట్ తీసుకుని బయట వచ్చి మన అమౌంట్ పే చేసిన రిసిప్ట్ ఇచ్చామంటే మనకి బీగాలు అయితే ఇస్తారండి. బీగాలు కానీ ఊరికే ఇచ్చారండి. మనం ఫ్యామిలీనా సింగిల్ అని చూసి ఎంక్వైరీ చేసి తర్వాతనే ఇస్తారనమాట. ఇంకా మా తమ్ముడు ఒకడే ఉన్నాడని చెప్పి బీగాలు అయితే ఇవ్వలేదండి. తర్వాత వచ్చేసి మా తమ్ముడు మమ్మల్ని అంతా చూపించిన తర్వాత మళ్ళీ బీగాలు అయితే ఇచ్చాడనమాట. మేము రూమ్ తీసుకునేటప్పటికి టైం వచ్చేసి 8 అట్లా అయిపోయిందండి. వాళ్ళు వచ్చేసి మరుసటి రోజు ఈవినింగ్ 6 కంతా మీరు మాకు హ్యాండ్ ఓవర్ చేసేయాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే రూమ్ కి అయితే వెళ్తున్నామండి. మొత్తానికి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. రూమ్ అయితే చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. మేము 7 మంది అని చెప్పి పెద్దగా ఉన్న రూమ్ అయితే ఇచ్చారు. మా అక్క కూతురు అయితే చాలా సేపు నుంచి ఈ పువ్వులు నాకు ఇస్తా ఉందండి. ఈ పువ్వులను అయితే నువ్వు వీడియో తీయలేదని చెప్పింది. ఎందుకన్నాను, చాలా మంచి వాసన అయితే వస్తుంది అని చెప్పింది. వీడియో తీస్తే వాసన మందులోకి వస్తుంది అన్నాను. లేదు, చూడడానికి చాలా బాగున్నాయి, ఒకసారి తీ అని చెప్పింది. బయట వచ్చేసి రూమ్ దగ్గర పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి. ఆ మాన్ల నుంచి కింద పడ్డాయి అనమాట. చూడడానికి చాలా బాగున్నాయి అన్నమాట. మాకు రూమ్ దొరికింది, లేట్ అయిపోయిందండి. ఇంకా పెద్ద శేష వాహనం చూడడానికి టైం అయిపోతుందని చెప్పేసి తొందరగా రెడీ చేసి అక్కడికైతే బయలుదేరేసామన్నమాట. Okay friends, thank you for watching.